Back to news. Warangal జిల్లా ఎంజీఎం హాస్పిటల్లో కరోనా కలకలం రేపుతుంది. తాజాగా 70 శాంపిల్స్ ను పరీక్ష చేయగా 2 కరోనా పాజిటివ్ కేసులు నిర్ధారణ అయ్యాయి. కోవిడ్ వేరియంట్ కనుక్కోవడం కోసం మరోసారి వైద్యులు ల్యాబ్ బృందం పరీక్ష చేయనున్నారు. ప్రస్తుతం బాధితులు ఐసోలేషన్ లో చికిత్స పొందుతున్నారు. ఇద్దరి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు. కోవిడ్పై ఎలాంటి భయం అవసరం లేదని అంటున్నారు. అన్ని రకాల వైద్య సదుపాయం అందుబాటులో ఉందని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ జిల్లా ఎంజీఎం హాస్పిటల్లో కరోనా కలకలం రేపుతుంది. తాజాగా 70 శాంపిల్స్ ను పరీక్ష చేయగా 2 కరోనా పాజిటివ్ కేసులు నిర్ధారణ అయ్యాయి. కోవిడ్ వేరియంట్ కనుక్కోవడం కోసం మరోసారి వైద్యులు ల్యాబ్ బృందం పరీక్ష చేయనున్నారు. ప్రస్తుతం బాధితులు ఐసోలేషన్ లో చికిత్స పొందుతున్నారు. ఇద్దరి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు. కోవిడ్ పై ఎలాంటి భయం అవసరం లేదని అంటున్నారు. అన్ని రకాల వైద్య సదుపాయం అందుబాటులో ఉందని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు.